ఫ్రస్ట్రేషన్, హాలోజినేషన్ అన్నీ ఏబిఎన్ వెంకటకృష్ణకు వచ్చేస్తున్నాయి. ఆయన అస్సలు తట్టుకోలేకపోతున్నారు. గత వైసీపీ హయాంలో అయితే వెంకటకృష్ణ జగన్పై, వైసీపీ నేతలపై పడి ఏడుపు ఒక్కటే తక్కువ. ఆ వీడియోలు ఇప్పటికీ ట్రోల్ అవుతూనే ఉన్నాయి. వైసీపీ అభివృద్ధి కార్యక్రమాలను ఇదే ఏబిఎన్ వెంకటకృష్ణ అస్సలు తట్టుకోలేకపోయాడు. ఎందుకు అభివృద్ధి చేస్తున్నారు, నా కర్మ నా బొంద అంటూ తెగ ఫ్రస్ట్రేషన్ పడ్డాడు. కట్ చేస్తే ఇదే ఏబిఎన్ వెంకటకృష్ణ ఇప్పుడు ప్లేటు ఫిరాయించాడు. చంద్రబాబు ఏ అభివృద్ధి చేయకున్నా చంద్రన్న జై అంటూ, జై tdp పాలన అంటూ, పాలన అంటే ఇదే అంటూ చర్చలు పెడుతున్నాడు. చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తే జగన్ అంతా ఊడ్చేశాడని, ఖజానా ఖాళీ అయితే ఎలా సంక్షేమం పంచుతారంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. వైసీపీ జగన్ అభివృద్ధి చేస్తే అది వ్యభిచారం అన్నట్టు, అదే చంద్రబాబు పాడు పనులు చేస్తే అది సంసారం అన్నట్టు ప్రొజెక్ట్ చేయడంలో ఏబిఎన్ వెంకటకృష్ణను మించిన వారు లేరు. ఇప్పటికీ వెంకటకృష్ణలో ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గకపోవడంపై నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.
అయ్యా మీరు వెళ్ళింది అక్కడికి ఎందుకు? ఏదో ఇళ్ల పంపిణీ, లేకపోతే పట్టాల పంపిణీ, ఏదో నా కర్మ నా బొంద, ప్రజల కర్మ ప్రజల బొంద, ఏదో సంథింగ్ అది.